హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jessie cooking recipes. ఈరోజు నేను జునువులతో పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా టూ కప్స్ జునువులు ఒక ఐదు ఆరు గంటల ముందు నానబెట్టుకోవాలి. నేనైతే మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నానబెట్టుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో జునువుల్ని వేసుకోవాలి. మొత్తం ఒకేసారి పట్టవు కాబట్టి సగం సగం గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి బ్యాటర్ని. అలాగే మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, మూడు టేబుల్ స్పూన్లు కొత్తిమీర వేసానండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. వన్ స్పూన్ జీలకర్ర, one and half spoon salt వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం ముక్కలు కూడా వన్ స్పూన్ వేసానండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ చేసుకోవాలి పకోడీలు వేసుకోవడానికి. మనం ఈ ప్రాసెస్ చేసుకునే లోపు ఆయిల్ పక్కన పెట్టేసుకుంటే ఈ లోపు హీట్ అయిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీలు వేసుకోవాలి. నేను ఫస్ట్ కొంచెం గారెల్లా ట్రై చేశానండి, గారెలాగా రాలేదు. ఇలా పకోడీలు వేసేసుకోవాలి కొంచెం కొంచెం ముద్దని వేసుకుంటూ. మనకి ఏ సైజు కావాలనుకుంటామో ఆ సైజు వేసుకోవచ్చు, మన ఇష్టమే. మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు. ఈ జునువుల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం వీటితో కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే ఇలాంటి స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మంచిది హెల్త్కి.
ఈ కలర్లోకి వచ్చాక తీసుకొని మళ్ళీ ఇంకొక వాయి వేసుకోవాలి. అలాగే పకోడీలను మొత్తం వేసేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేగనిచ్చి ఫ్రై చేసుకొని ప్లేట్లోకి టిష్యూ కానీ పేపర్ కానీ వేసుకొని తీసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటాయి. అప్పుడప్పుడు ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలకి ఎవరైనా సరే తినొచ్చండి. పిల్లలు ఏదో ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఇందులో. శనగపిండితో ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా, ఇలా ఈ విధంగా పకోడీలు ట్రై చేసి ఇవ్వండి, చాలా బాగుంటాయి. వేడివేడిగా తింటే ఇంకా టేస్టీగా ఉంటాయండి. బయట ఫుడ్డు ఇవ్వకుండా ఇంట్లోనే మనం ఇలా ఈజీగా హెల్తీగా స్నాక్స్ చేసి పెట్టొచ్చు. బాగా రావేమో అని అస్సలు అనుమానపడక్కర్లేదండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం పకోడీలని. వేడివేడిగా టీ టైంలో కానీ ఈవినింగ్ టైం ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ ఇలా ఈ విధంగా చేసుకొని తినండి, చాలా మంచిది. రెడీ అయిపోయినాయి జునువులతో పకోడీలు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.